అనగనగా ఒక ఊరిలో టమాటాలు అమ్ముకుంటూ ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పేరు మీనాక్షి. ఆమె ఊరు బయట ఉన్న పెద్ద బజారు నుండి తాజా టమాటాలు కొని ఇంటింటికి తిరిగి అమ్ముతూ ఉండేది. అలా ఒకరోజు ఊరిలో ఒక ఆవిడ మీనాక్షిని ఇలా పిలిచింది. మీనాక్షి, ఒక అరకిలో టమాటాలు ఇవ్వి అని అడగ్గా, అయ్యో అమ్మగారు, అరకిలో టమాటాలు ఏం సరిపోతాయి, ఒక కిలో తీసుకోండి అని చెప్పింది. ఈ టమాటాలు చాలా బాగుంటాయి, తాజాగా కూడా ఉన్నాయి, ఇవి మీ పిల్లలకు పెట్టారంటే ఇంకా అందంగా తయారవుతారు అని అంటుంది. అప్పుడు ఆమె, సరే అయితే ఒక కిలో ఇచ్చేయి. అలా అమ్ముకుంటూ ఊర్లోకి వెళ్తుండగా మీనాక్షి, ఇలా రా, నాకు ఒక కిలో టమాటాలు ఇవ్వి అని అడుగుతాడు. మీనాక్షి అతనికి టమాటాలన్నీ అమ్మి ముందుకు వెళ్ళిపోతుంది. సాయంత్రంకి మీనాక్షి టమాటాలు అన్నీ అమ్ముడైపోతాయి. ఇంటికి వచ్చి ఇలా అనుకుంటుంది, అబ్బా, ఈరోజు మంచి ఆదాయం వచ్చింది. ఇలాగే మంచిగా రోజు ఆదాయం వచ్చిందంటే నేను త్వరలోనే ఒక పెద్ద కూరగాయల కొట్టు కొనుక్కోవచ్చు అని అనుకుంటుంది. తరువాత రోజు మీనాక్షి టమాటాలు కొనటానికి బజారుకు వెళ్తుంది. అప్పుడు అక్కడ ఉన్న ఒక టమాటాల కొట్టు మీద తన చూపు పడుతుంది. టమాటాలు చూడ్డానికి తాజాగా కనిపిస్తాయి, కానీ ఎవరూ కొనకపోవడం చూసి ఇలా అడుగుతుంది, అన్నా, ఈ టమాటాలు ఎంత? ఎందుకు వీటిని ఇలా విడిగా పెట్టావు? అప్పుడు అతను ఇలా చెప్తాడు, ఈ టమాటాలు కొంచెం పాతవి, అందుకే వీటిని విడిగా పెట్టాను. ఎవరికైనా తక్కువ రేటుకి కావాలంటే వీటిని అమ్మేస్తాను, లేదంటే పాడేస్తాను అని అంటాడు. అయితే ఇరవై కిలోలు తీసుకుంటే ఎంతకిస్తావు అని అడుగుతుంది. ఇరవై కిలోలు మూ మూడు వందల రూపాయలకి ఇస్తాను అని అంటాడు వ్యాపారి. మీనాక్షి మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఇరవై కిలోలు తాజా టమాటాలు ఐదు వందలకు కొంటున్నాను. అదే ఈ నిల్వ టమాటాలని మూడు వందలకి కొని నేను ఎప్పుడూ అమ్మే ధరకే అమ్మితే నాకు రెండు వందల లాభం వస్తుంది, ఇంకా ఆదాయం కూడా వస్తుంది. అప్పుడు నేను త్వరగానే పెద్ద కొట్టు కొనుక్కోవచ్చు అని అనుకుని అతని దగ్గర ఇరవై కిలోల టమాటాలు కొని ఊర్లో అమ్మటానికి వెళ్తుంది.
అప్పుడు ఊర్లోని ఒక ముసలావిడ మీనాక్షిని పిలిచి, నాకు ఒక పావు కిలో టమాటాలు ఇవ్వి అని అంటుంది. అప్పుడు మీనాక్షి, పావు కిలో టమాటాలు ఏం సరిపోతాయి అవ్వా, ఒక కిలో అయినా తీసుకో అని అంటుంది. సరే అయితే ఒక అరకిలో టమాటాలు ఇవ్వి అని అంటుంది. అప్పుడు మీనాక్షి ఆ నిల్వ టమాటాలను తాజా టమాటాలు ధరకే అవ్వకు అమ్ముతుంది. ఆ రోజు కూడా టమాటాలు అన్నీ మంచి ధరకే అమ్ముడైపోతాయి. ఇంటికి వచ్చిన మీనాక్షి డబ్బులను చూసి, అబ్బా ఈరోజు కూడా మంచి లాభం వచ్చింది. అలాగే నిల్వ టమాటాలను కొనటం వలన అందులో కూడా కొన్ని డబ్బులు మిగిలాయి. ఇలా అయితే నేను త్వరలోనే పెద్ద కొట్టుకి యజమాని అయిపోతాను అని అనుకుంటుంది. మీనాక్షి మనసులో అత్యాశ పెరిగిపోతుంది. అప్పటి నుండి బజారు నుండి నిల్వ టమాటాలను కొని ఊర్లో పాత టమాటాలు అమ్మే ధరకు అమ్మడం మొదలు పెడుతుంది. అలా కొన్ని రోజుల తర్వాత ఒక ఆవిడ తన టమాటాల గురించి మీనాక్షితో ఇలా అంటుంది. ఏంటి నువ్వు ఈ మధ్యన ఇలాంటి టమాటాలు అమ్ముతున్నావు? అందులో రసం ఉండట్లేదు, రుచి ఉండట్లేదు. వాటిని కోస్తుంటే పాడైపోయిన వాసన వస్తున్నాయి. అయ్యో, అలా ఎలా అవుతుంది? నేను బజారు నుండి తాజా టమాటాలు తెస్తున్నాను. మీరే నా మీద అనవసరంగా నింద వేస్తున్నారు. మీకు తీసుకోవాలంటే తీసుకోండి, లేకపోతే లేదు అని అంటుంది మీనాక్షి. అలా ఉండగా ఉండగా ఊర్లో వాళ్ళందరూ తన టమాటాల గురించి ఫిర్యాదు చేయడం మొదలెడతారు. ఒకరోజు టమాటాలు అమ్మటానికి ఊర్లోకి వెళ్తే ఊర్లో అందరూ బజారు నుండి నిల్వ టమాటాలు తెచ్చి తాజా టమాటాలు అని చెప్పి అబద్ధాలు చెప్పి అమ్ముతున్నావు, వెళ్ళు ఇక్కడ నుండి ఇంకెక్కడికైనా వెళ్ళి అమ్ముకో నీ పాడైపోయిన టమాటాలని అని అంటారు. ఇక చేసేదేమీ లేక టమాటాలన్నీ పట్టుకొని ఇంటికి వచ్చేస్తుంది మీనాక్షి. ఊర్లో అమ్మటానికి వెళ్ళిన ప్రతిసారి ఊర్లో అందరూ మీనాక్షిని తిట్టడం మొదలు పెడతారు. ఇక మీనాక్షి తన తప్పును తెలుసుకుని బజారు నుండి తాజా టమాటాలు కొని అమ్మటానికి ఊర్లోకి వెళ్తుంది. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ మీనాక్షిని తిడుతూ ఇలా అంటారు, నీకు అసలు సిగ్గులేదా? ఎన్నిసార్లు చెప్పినా టమాటాలు అమ్మటానికి ఊర్లోకి వస్తున్నావు? నీ దగ్గర ఎవరూ టమాటాలు కొనరు, వెళ్ళిపో ఇక్కడ నుండి అని అంటారు. అప్పుడు మీనాక్షి ఇలా అంటుంది, తప్పు అయిపోయింది అయ్యగారు, నన్ను క్షమించండి. నేను మీ అందరి విశ్వాసాన్ని పోగొట్టుకున్నాను. నిల్వ టమాటాలను మంచి ధరకి అమ్మి ఆ డబ్బులతో ఒక పెద్ద కొట్టు కొనుక్కోవాలనుకున్నాను. అత్యాశతో నా కళ్ళు మూసుకుపోయాయి. మీ అందరినీ మోసం చేశాను. నన్ను క్షమించండి. ఇంకెప్పుడూ ఇలా చేయను. మీ అందరికీ మంచి టమాటాలనే అమ్ముతాను. కావాలంటే ఒకసారి తిని చూడండి అని అంటుంది.
అప్పుడు ఊర్లో కొంతమంది ఆ టమాటాలని తిని చూసి, ఆ ఈ టమాటాలు తాజాగానే ఉన్నాయి, కానీ గుర్తుపెట్టుకో, మళ్ళీ ఇంకెప్పుడు ఇలా మోసం చేయకు అని అంటారు. లేదు లేదు, ఇంకెప్పుడు మిమ్మల్ని మోసం చేయను అని అంటుంది మీనాక్షి. ఊర్లో అందరూ మీనాక్షి దగ్గర టమాటాలు కొంటారు. మీనాక్షి ఆనందంతో ఇంటికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లను కొట్టండి. అప్పుడు ఇలాంటి మంచి మంచి కథలు మీ ముందుకు వస్తాయి.